మిత్రులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక పురాణం మొదటి అధ్యాయంలో వశిష్ఠుడు జనక మహారాజుతో కార్తీక మాసం యొక్క విశిష్టతను, కార్తీక మాసంలో చేసే వ్రతాలను గురించి వివరించాడు. కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే. కార్తీక మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దాన ధర్మాదులు, దీపారాధనలు, నక్తములు, ఉపవాసములు, పురాణ శ్రవణముల వలన వెయ్యి అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే పుణ్యఫలితం లభిస్తుందని కార్తీక పురాణం తెలియజేస్తోంది. కార్తీక మాస వ్రతం ఆచరించే వాళ్ళు ఎక్కువగా ఎవరితో మాట్లాడకూడదు, ఎవరిని నిందించకూడదు, దుర్భాషలాడకూడదు, మాంసాహారం భుజించకూడదు. కార్తీక పురాణం గురించి స్కాంద పురాణంలోను పద్మ పురాణంలోను వివరించబడింది. మొట్టమొదట ఇది పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవికి, చతుర్ముఖుడు అంటే బ్రహ్మ నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియజేశాడు. కార్తీక మాసంలో చేసే స్నాన దాన జప తపాదులను కులమత భేదాలు లేకుండా అన్ని వయసుల వారు ఆచరించవచ్చు. ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని ఇద్దరినీ పూజిస్తారు. శివకేశవులు ఇద్దరూ ఒకటే అని తెలియజేసే మాసమే కార్తీక మాసం. కార్తీక మాసంలో సూర్యోదయానికి పూర్వం చేసే స్నానం ముక్తిపరమైనది. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు, సంధ్యావందనాలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోములు ఇవన్నీ కేవలం పుణ్యాన్ని ప్రసాదించడమే గాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనసుకు శాంతిని, సంతోషాన్ని కలుగజేస్తాయి. కార్తీక పురాణం మొదటి అధ్యాయం సమాప్తం.